ఒక దైవజనుడు, ఒక సేవకుడు ఒక స్త్రీతో ఇలా మాట్లాడుతూ, నీవు ఇప్పటిదాకా ఏ పరిస్థితిలో ఉన్నావో తెలియదు కానీ, ఏ దుఃఖముతో, ఏ బాధతో, ఏ కష్టములో, కన్నీటితో ఉన్నావో తెలియదు కానీ, ఇప్పుడైతే నువ్వు క్షేమముగా వెళ్ళు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఇప్పుడైతే నువ్వు క్షేమముగా వెళ్ళు. ఎందుకు క్షేమముగా వెళ్ళమంటున్నాడు దైవజనుడంటే, నువ్వేదైతే దేవునితో మనవి చేసుకున్నావో ఆ మనవిని దేవుడు ఆలకించినాడు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ఒకవేళ మనుషుల దగ్గర మనం ఏదైనా చెప్పుకుంటే వారు తీర్చలేరేమో. ఇప్పటి వరకు నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా, క్షేమము లేక బ్రతికినా, ఈ రోజు నుంచి నువ్వు క్షేమము చూడబోచున్నావు. నువ్వు దుఃఖముతో దేవుని ఆలయములోకి అడుగుపెట్టినావు. ఇప్పుడు నువ్వు దుఃఖపడొద్దు. ఇక నువ్వు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దుఃఖపడొద్దు. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత బాధపడొద్దు. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత అవిశ్వాసానికి లోనవ్వద్దు. నువ్వు క్షేమముగా వెళ్ళు, క్షేమముగా వెళ్ళు. దేవుడు నీ మనవి అంగీకరించునుగాక. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఒక స్త్రీ తనకున్న ప్రాబ్లమ్స్, తనకున్న కష్టాలు తీర్చుకోవడానికి దేవుని ఆలయానికి వెళ్ళి, దేవుని ఆలయానికి వెళ్ళిన ఆమె దేవుని ఆలయములో దైవ సేవకుడున్న దైవ సేవకుని యొద్దకు కూడా వెళ్ళకుండా, ఈరోజు దైవ సేవకులను మనము ఏ స్థితిలో చూస్తున్నామో మీకు తెలుసు. ఆయన పక్కన కూర్చున్నా చాలు, ఆయనతో మాట్లాడినా చాలు, ఆయనతో ఫోటో దిగినా చాలు అనుకుంటున్నాం మనం. బిడ్డలు లేక దుఃఖముతో అవమానముతో నిందించబడిన ఒక స్త్రీ హన్నా దేవుని ఆలయానికి వెళ్ళి ఆలయములో పరిచర్య చేస్తున్న దైవ సేవకుడి యొద్దకు వెళ్లకుండా ఆమె మోకరించి ప్రార్థన చేస్తుంది. చూడండి, దేవునికి మందిరములో ప్రార్థన చేసుకుంటా ఉంది. సేవకులు నీకు చేసే ప్రార్థన మీద మాత్రమే నువ్వు ఆధారపడకు. ఈరోజు సేవకుడు నీకు అందుబాటులో ఉంటే ప్రార్థన చేస్తాడు, కానీ ఎప్పుడు ఎనీ టైము ఏ అపాయములో, ఏ బాధలో, ఏ కష్టాల్లోనైనా నిరంతరము ప్రతి సమస్యలో పరిష్కారాన్ని వెతుక్కోవాలంటే నువ్వు ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. పాపముతో శాపముతో నాశనమునకు సమీపిస్తున్నవా? నువ్వు ఈ నిర్ణయం తీసుకోవచ్చు. ఆర్థిక సమస్యలతో అతలాకుతలమైపోతున్నవా? ఇటువంటి నిర్ణయం తీసుకోవచ్చు. బిడ్డల సమస్యతో నిజంగానే నువ్వు కూడా అన్నావలే బాధపడుచున్నావా? ఈ నిర్ణయానికి నువ్వు రావచ్చు. అది ఏ సమస్య అయినా, నేను చెప్తున్న దేవుని బిడ్డ, అది ఏ సమస్య అయినా నీ జీవితానికి మేలు చేసేది ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నా. చాలామంది జీవితాల్లో దయ్యాలు పడితే ప్రార్థన చేయించుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మరలా దయ్యం పడుతుంది. మమ్మల్ని అడుగుతారు ఫోన్ చేసి, ఏమండి మీరు ప్రార్థన చేసినారు కదా, మరలా వచ్చింది ఆ దయ్యం అంటే ఎందుకు రాదు? నువ్వు కూర్చుండే దయ్యాల గుంపులో, మరలా నీ దగ్గర రాకుండా ఎవరి దగ్గర పోద్ది? ప్రార్థన చేయించుకున్న నీవు, ప్రార్థనకి దయ్యము భయపడిందని తెలిసిన నీకు అదే ప్రార్థన కంటిన్యూ చేస్తా ఉండు, నీ దగ్గరికి రాదు అంతే. అదేం కష్టపడేదే ఖర్చు పెట్టేదండి. ప్రార్థన చేయాలంటే ఇంత ఖర్చు అయిద్దని ఏమనుందా? పెళ్లి చేయాలంటే ఒక లక్ష ఖర్చు అయినట్లు, ఇల్లు కట్టాలంటే రెండు లక్షలు ఖర్చు అయినట్టు, ప్రార్థన చేయాలంటే ఖర్చు ఏమనుందా? లేదంటే కష్టమేమనుందో? ఒక యాభై కేజీలు భుజాన్ని పెట్టుకొని ఆ నారు మూట మోయమంటున్నారా ప్రార్థన చేయమంటే? ప్రార్థన చేయమంటే ఏదన్నా ఎగిరెగిరి గంతులు వేయమంటున్నారా మిమ్మల్ని? ఏమన్నా కాముగా కూర్చొని ప్రభుని స్తుతించలేవా? నీ బాధలు దేవునితో పంచుకోలేవా? దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఈమె తీసుకున్న మొదటి నిర్ణయం ఏంటంటే, ఎవరిని అడిగిన ప్రయోజనము లేదు, నా మాటలు విని తిరిగి ఎగతాళి చేస్తున్నారే కానీ, అందుకని నేను దేవుని యొద్దకు మాత్రమే వెళ్ళి దేవునికి మాత్రమే ప్రార్థన చేయాలని ఒక నెంబర్ వన్ నిర్ణయం తీసుకుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీ సమస్య ఎంత పెద్దదైనా పరిష్కారానికి కావలసిన మార్గము చాలా చిన్నగానే ఉంది. అదేంటో తెలుసా? That is prayer, ప్రార్థన.
ఉదయకాల వాక్యధ్యానం దీవెనలిచ్చే ప్రేమ కావ్యం జీవమార్గము.